సంఘాలన్నీ ఏకం చేసి ఒకటిఫికే తీసుకొచ్చినటువంటి మన నేను ఎస్సీ జనసంఘాను కానీ కులపల్ గారికి ప్రత్యేక ఉద్యోగం అలాగే చైతన్య రాజకీయ కానీ ఒక వేదిక ఏర్పాటు చేయాలని చెప్పేసి ఒక మంచి సందర్భంతో తెలుగొండ నియోజకవర్గంలో స్థాపించినటువంటి జిల్లా వ్యాప్తంగా అన్ని ఎక్కడైనా సమస్యలు జరిగిన కూడా ఆ వ్యవస్థాపక అధ్యక్షులైనటువంటి శివరామకృష్ణ అన్న గారికి తర్వాత మన ఆదాన్న గారికి ప్రతి ఒక్కరికి ఇక్కడికి వచ్చిన వాళ్ళకి పేరు పేరున మరీ ముఖ్యంగా ఈ ప్రజా ఉద్యమాల్లో పాల్గొనడానికి ఈ చైతన్యము మన ప్రజలకు ఏం జరుగుతుంది రైతు వర్గాలకు ఏం కావాలని చెప్పేసి ప్రతి ఒక్కరూ ఆశించి వందల కిలోమీటర్లు వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు జరుగుతుంది ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ అన్న చెప్పినట్టు ఏడుగురాలపల్లి తర్వాత ఆంధ్రపూర్లో మైలు లేని తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇక్కడ దాడులు దౌర్జన్యాలు ఇవన్నీ ఎవరిపైన జరుగుతున్నాయంటే బడుగు బలిహీన వర్గాలు ఈ బడుగు బలిహీన వర్గాలు ఎందుకు పక్క చిక్కుపోయినామంటే ఈ వర్ణ వ్యవస్థలో ఈ మనవా సిద్ధాంతంలో బ్రాహ్మణ వ్యవస్థ నాలుగు వర్ణాలుగా యూచించినప్పుడు బ్రాహ్మణ క్షత్రియ వైశ్యార్ సూత్రులుగా విభజించినప్పుడు అసి సూత్రులుగా ఈ ఎస్సీ ఎస్టీ పీసీ మైనారిటీని ముఖ్యంగా ఎస్సీలని ఎస్టీలని ఊరు పెట్టి చివరి పేరు పెట్టాలి ఈ క్రమంలో మన దేవుడు పూజ్యులైనటువంటి డాక్టర్ బాబాసాహ్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రచించి ఆయన విదేశాలకు వెళ్ళి ఎన్నెన్నో గొప్ప సరోజారి ఈ భారతదేశానికి గొప్ప రచన రాజ్యాంగం ద్వారా ఈ రాజ్యాంగం ద్వారా ప్రతి ఒక్కరికి హక్కులు వచ్చాయి ఈ రాజ్యాంగం ద్వారా ప్రతి ఒక్కరికి రిజర్వేషన్ వచ్చాయి ఈ రాజ్యాంగం ద్వారా ప్రతి చోట మనము ఉద్యమిస్తున్నాము ప్రశ్నిస్తున్నాము కానీ చివరికి ఈ రాజ్యాంగాన్ని కూడా చూపు పొడిసి ఇక్కడ ఉన్నటువంటి ప్రస్తంధారి వ్యవస్థ చొరబడి ఆ రాజ్యాంగాన్ని కూడా ఆ తయారు చేసి ఇప్పుడు రాష్ట్రకి ఓట్ల రూపంలో ఓటు బ్యాంకుగా ఈ ఎస్సీ ఎస్టీ పీసీలు వాడుకుంటూ తర్వాత ఈ ఎస్సీ ఎస్టీ పీసీల పైన అధికారం వచ్చిన తర్వాత ఈ వర్గాల వర్గాలపైన దాడులు చేయడం మొదలుపెట్టారు మరి ఈ దాడులన్నీ ఎలా చేయాలి ఈ దాడులను ఎలా అరికట్టాలని చెప్పేసి ఈ సంకల్పంతో ఈ ప్రజా సంఘాలన్నీ మొత్తం ఈ ఉమ్మడి జిల్లా అయినటువంటి సత్యసాయి జిల్లా అనంతపురం జిల్లా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెద్ద ఉద్యమంలో తీసుకున్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి లీడర్లు ఇటువంటి నాయకులు ఒక సంకల్పంతో కూడికి వెయ్యి రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసుకొని ఈ ఇక్కడ జరుగుతున్నటువంటి అన్యాయాలని దుర్మార్గాల్ని ఎండగట్టడానికి బయలుదేరినప్పుడు ఈ క్రమంలోనే ఒక చిన్న ఒక విషయం జరిగింది ముదిగుబలు ముగిపోలో ఎంపీపీ అయినటువంటి ఆదినారాయణ యాదవ గారు ఆయన స్థాయి కొద్ది చిన్నగా ఎంపీపీ నుంచి గ్రామ స్థాయి నుంచి వర్క్ చేసుకుంటూ బడుగు పలికిన వర్గాల పక్క నిలబడి ఆయన ఏదో రాజకీయం చేసుకుంటూ ఈ రాజకీయ వేదిక వెళుతున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి పెద్దదారులు అక్కడ ఉన్నటువంటి భూకామాందులు అక్కడ ఉన్నటువంటి దౌర్జన్య పనులు రాజకీయంగా ఎదిగితే కూడా బీసీలు ఏసీలు అందరూ సమానంగా మనతో పాటు వాటర్ చెప్పేసి కొంతమంది కుట్రబండి అక్కడ ఉన్నటువంటి లోకల్ స్థానిక లీడర్లు మన అధికార పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు పల్లె రంగనాథ్ రెడ్డి అనే వ్యక్తి ఈ దౌర్జన్యాలకి ఈ అరికటాలకి ఈ బడుగు బలహీన వర్గాలు ఎదగకూడదని చెప్పేసి ఆయన ముక్కుముడిగా నిర్ణయించుకొని ఈ ఎస్సీ ఎస్టీ పైన ఈ సత్యసాహి జిల్లాలో స్టార్ట్ చేయడం జరిగింది మరి ఇవన్నీ ఇలాగే వదిలేసుకుంటూ పోతే ఈరోజు బీసీ బిడ్డ రేపు ఎస్సీలు మన పెద్దలు మాట అనేవారు ఎప్పుడైనా కానీ భారతదేశానికి వాళ్ళకి యుద్ధం వస్తే కూడా భారతదేశం గెలవాలని కోరుకున్నారు పక్క రాష్ట్రానికి మన రాష్ట్రానికి ఏదైనా జరిగితే ఆ పక్క రాష్ట్రమే గెలవాలని కోరుకుంటుంది కానీ ఒక జాతిలో అది రెండు కులాల మధ్యలో పెయి కులం వాళ్ళు ఎవరైనా పెత్తనం చేయాలని చూస్తే కింద కులం వాయువు ఉండేవారు అది ఈ మహనీయ సిద్ధాంతాల్లో కూడినటువంటి ఇక్కడ ఉన్నటువంటి దళిత లీడర్లు ఆ ఆదర్శం తీసుకొని ఎవరైతే బలవంతులు ఉన్నారో ఎవరైతే కొండశిల్గా ఉన్నారో ఎవరైతే ఈ రాజ్యాన్ని అంతా ప్రశ్నిపతిస్తున్నారో వాళ్ళని గమనించి ఈ అడగాల వర్గాలంతా కలిసి ఒక బలహీనుల పక్క నిలబడుకొని బలహీనుల పక్క ఎస్సీల పైన అయితేనేమి అయితేనేమి ఆడపిల్లల వైపు అయితేనే పద్నాలుగో తారీఖున సత్యసాయి జిల్లా బంధు అక్కడ జరుగుతున్న మహా ఉద్యోగం అని చెప్పాలి నిరసన కార్యక్రమం మన హక్కులని మన బాధలని మనకు జరుగుతున్న అన్యాయాలని ఈ జిల్లా జిల్లా కలెక్టర్ గా ఏం చేయాలనుకున్నాడు పేదలకి ఈ జిల్లా ఎస్పీ గారు ఏ విధంగా మనకి అండగా ఉంటున్నారు ఇవన్నీ ప్రశ్నించడానికి ప్రజల తారీఖున పద్ కలెక్టరేట్ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది ఈ ప్రోగ్రాం కి పెద్ద ఎత్తున మరి ముఖ్యంగా ఏంటంటే బడుగు బలహీన వర్గానికి ఈ వీడియో ద్వారా వాళ్ళకి మాత్రమే ఇక్కడ రక్షణ రాజ్యాధికార బలాలు తినే వాళ్ళకి మాత్రమే ఇక్కడ ఇది ఉంటుంది అధికారంలో లేనప్పుడు మన పక్క చిక్కిపోయినప్పుడు కేవలం మన ఓటు బ్యాగును వాడుకొని అధికారంలోకి పోతున్నటువంటి ఇలాంటి వారికి బుద్ధి చెప్పాలంటే ప్రతి ఒక్కరు సంఘటితం కావాలా ప్రతి ఒక్కరు ఏకం కావాలా ఇక్కడ కులాలొద్దు మతాలొద్దు విభేదాల వద్దు మొత్తం బడి బడు బలహీన వర్గాలు అంటే ఎనుకబడిన ఓశీలు కూడా ఎవరైతే ఆర్థికంగా ఎరుగుబడినారో వాళ్ళు కూడా దీంట్లో భాగమని చెప్పేసి మేము ఈ మడకశిరా నియోజకవర్గంలో అందరూ మా హనుమంతన్న ఆధారంలో జరుగుతుంది ఈ నుంచి ఉద్యమాలు చేస్తున్నారు కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు అందరికీ ఆయన తెలుసు కనుక ఇక్కడ ఉన్నటువంటి ఆయన ఆధారంలో జరుపుతూ ఈ మడకశిరా నియోజకవర్గం ప్రజలు ఎస్సీ పెన్షన్స్ ముఖ్యంగా ఎస్సీలు అభివృద్ధి కావాలా ఈ ఎస్సీలు అంతా కూడా ఇక్కడ ఉన్నటువంటి బీసీలు యాదవులు మొత్తం అందరూ కలిసి రావాలని చెప్పేసి ఈ ప్రోగ్రాంకి పెద్ద ఎత్తున జూలై పద్నాలుగో తారీఖు సత్తసాయి జిల్లాలో జరగబోయే నిరసన కార్యక్రమం ఉద్యమానికి ప్రతి ఒక్కరు తోడు కావాలని చెప్పేసి మీ అందరికీ చేతులు జోడించి మొక్కుతనాలు ఇదే అవకాశం ఇచ్చినటువంటి ఈ సభా అధ్యక్షులు గారికి వేదికపైన ఉన్నటువంటి పెద్దలందరికీ నా ఉదయకూరగా ఉద్యమ నమస్కారం తెలియజేస్తూ